Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏమిటి అంటే, ఏపీ డీఎస్సీ అభ్యర్థుల కోసము, Telangana TET paper one paper two అభ్యర్థుల కోసము, తెలంగాణ డీఎస్సీ గురుకుల అభ్యర్థుల కోసము ఓకే కొన్ని కోర్సులు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరికొన్ని కోర్సులు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. సో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. సో మిత్రులారా, ఆల్రెడీ ఏపీ డీఎస్సీ గురించి అయితే ఆల్మోస్ట్ ఈరోజే నోటిఫికేషన్ వస్తుంది. Only forty five days time మాత్రమే ఉంటుంది అని రకరకాల కథనాలు మనం వినుకుంటూ వస్తూ ఉన్నాం. అలా కాదు, అసలు ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఎక్కడ సరిపోతుందండి, చాలా సిలబస్ ఉంది ఏపీడిఎస్సి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే, మాకు ఫార్టీ ఫైవ్ డేస్ టైం సరిపోదు, ఇంకాస్త ఎక్కువ టైం ఇవ్వాలి అనే వాదన మరొక వైపు అయితే, ఇవన్నీ కాదు టెట్ వేయాలి, గత టెట్లో చాలామంది పేపర్ టఫ్ వచ్చిన కారణంగా క్వాలిఫై అవ్వలేదు, టెట్ వేసిన తర్వాత డిఎస్సి కండక్ట్ చేస్తే బాగుంటుంది అని ఫ్రెషర్స్ అయితేనేమి, క్వాలిఫై అవ్వని వాళ్ళైతేనేమి, టెట్ స్కోర్ తక్కువగా ఉన్న వాళ్ళైతేనేమి, సో ఇలా రకరకాల వాదనలు మనకు గత వారం రోజుల నుండి యూట్యూబ్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అభ్యర్థులని ఆల్మోస్ట్ గందరగోళానికి గురి చేస్తూ ఉన్నాయి. ఓకే, సో అఫీషియల్గా న్యూస్ వచ్చేది ఇంతైతే, అన్అఫీషియల్గా దాని మీద వచ్చే కథనాలు ఆల్మోస్ట్ మిమ్మల్ని మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ మొదలు పెడితే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు మిమ్మల్ని పడుకోనివ్వకుండా, చదువుకోనివ్వకుండా, మీరు కాన్సన్ట్రేట్ చెయ్యకుండా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయండి. సో దాదాపుగా ఎక్కువ మంది students, especially A P D S C school assistant prepare అవుతున్న అభ్యర్థులైతే వన్ వీక్ నుండి ప్రిపరేషన్ కూడా పక్కన పెట్టారు అంటే ఆశ్చర్యం లేదండి చాలామంది. ఎందుకంటే ఇది జీవితానికి సంబంధించిన పరీక్ష. ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు, రీసెంట్గా చేస్తున్న జాబును మానేసి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు, ఇంకొక టూ త్రీ డేస్లో స్కూల్స్లో పనిచేస్తున్న వాళ్ళు రిలీవ్ అయ్యి ప్రిపేర్ అవుదామని సిద్ధమవుతున్న వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరికీ కూడా ట్రెండింగ్లో ఉండే న్యూస్ డిఎస్సి నోటిఫికేషన్ నిజంగానే వస్తుందా, పోనీ ఇలా చాలాసార్లు అన్నారు కాబట్టి వాయిదా పడుతుందా? టెట్ అభ్యర్థులు లేవనెత్తిన అంశాల ప్రకారం టెట్ ముందొస్తుందా? ఒకవేళ నోటిఫికేషన్ వస్తే ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుందా, సిక్స్టీ డేస్ ఉంటుందా, నైంటీ డేస్ ఉంటుందా? ఇవన్నీ కూడా ఏ ఒక్కటి కూడా అనవసరమైన విషయము కాదు. అలాగని మనము పట్టించుకుంటే అక్కడ పైన జరిగే డిసిషన్స్ మారేటివి కాదు. ఇది కూడా తెలుసు ప్రతి అభ్యర్థికి. అయినా సరే ఏదో కుతూహలం. మనం క్లాసెస్ వినేది మొబైల్ ఫోన్లోనే కదా. అదే మొబైల్ ఫోన్లో రకరకాల యూట్యూబ్ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు కదా. మీరు క్లాసు వింటున్న టైంలో కూడా నోటిఫికేషన్ రావడం వల్ల క్లాసును పక్కన పెట్టి ఆ న్యూస్ను ఫాలో అయితే దానికి లింకప్ అయి ఉన్న రకరకాల న్యూస్లు, సబ్జెక్టుతో కొన్ని, సబ్జెక్టు లేకుండా కొన్ని, విషయం తెలిసి కొన్ని, విషయం తెలియకుండా కొన్ని, దాదాపుగా అభ్యర్థులని ఒక రకంగా మోసం చేస్తున్నారంటే నమ్మాల్సిందేనండి. ఎలా మోసం చేస్తున్నారు? మీ టైంను లాగేసుకుంటున్నారు, మీ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేస్తున్నారు. సో దయచేసి ఎలాంటి అపోహలకు వెళ్ళకండి. అఫీషియల్ న్యూస్ వచ్చేంత వరకు. అఫీషియల్ న్యూస్ అనేది మీరు బాధపడినంత మాత్రాన రాకుండా ఆగదు, బాధపడితే వచ్చేది మానదు. This is very clear. చదవాల్సింది మీరే, ఎగ్జామ్ రాయాల్సింది మీరే. వీళ్ళెవ్వరు కూడా మీకు ఒక హాఫ్ మార్క్ హెల్ప్ కూడా చేయరు. వీళ్ళంటే ఎవరండి? ఇప్పటికి మిమ్మల్ని గందరగోళానికి గురి చేస్తున్న రకరకాల వ్యక్తులు, రకరకాల ఛానల్స్, రకరకాల ఫేక్ న్యూస్లు. సో ఇవేవి కూడా మనని ముందుకు తీసుకెళ్ళేటివి కావండి. ఓకే, అఫీషియల్ న్యూస్ వచ్చేంత వరకు మీరు ఎలాంటి ప్రలోభాలకు గురి కావద్దు, మానసిక ఆందోళన చెందవద్దు. ఒక్కొక్క ఫేక్ న్యూస్ను పట్టుకొని వాడేదో వ్యూస్ కోసం చెప్తాడండి. ఆ ఫేక్ న్యూస్ను పట్టుకొని మనము అదే నిజం అనుకొని నమ్మి పది మందికి షేర్ చేస్తూ గందరగోళానికి గురి కావద్దండి. అల్టిమేట్గా గుర్తుపెట్టుకోండి, మీ పరీక్షను మీరే రాయాలి, మీ ప్రిపరేషన్ మీరే చేసుకోవాలి, మీ టైంని మీరే సద్వినియోగం చేసుకోవాలి. ఎవడి కోసమో మీ టైంను వేస్ట్ చేసుకోవద్దు. ఎస్పెషల్లీ ఏపీడిఎస్సి ఆస్పిరెంట్స్కి చెప్పే మాట. ఇక తెలంగాణ విషయానికి వస్తే టెట్ నోటిఫికేషన్ వచ్చింది, very clear. Next D S C notification రావడం అనేది హండ్రెడ్ పర్సెంట్ తథ్యం. ఆ తర్వాత గురుకుల నోటిఫికేషన్ కూడా వందకి వంద శాతము రాబోతున్నాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. సో తెలంగాణ విద్యార్థులకు నేను చెప్తున్నది, మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ టార్గెట్ డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ జాబ్ అయితే, డిఎస్సిలో ఎస్జిటి జాబ్ అయితే, గురుకులాలో టీజీటీ కానీ పీజీటీ కానీ జేఎల్ కానీ డిఎల్ కానీ అయ్యుంటే, మీకు కన్వీనియంట్గా టైము ఉంటే ఈ రోజు నుండే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. డెఫినెట్గా ఈ గవర్నమెంట్లో మీకు నోటిఫికేషన్స్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. గత నోటిఫికేషన్స్లో ఒక మార్కు, అర మార్కు, రెండు మార్కులు, మూడు మార్కులు, ఐదు మార్కులతో జాబ్ పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దయచేసి మీరు లాస్ట్ నోటిఫికేషన్ టైంలో ఏదైతే మిస్టేక్ చేశారో ఆ మిస్టేక్ చేయకుండా ఇక్కడ జాగ్రత్తగా ఈ రోజు నుండి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో ఇది తెలంగాణ అభ్యర్థుల గురించి. ఓకే, సో ఏపీ అభ్యర్థుల గురించి అయితే మనకు ఫార్టీ ఫైవ్ డేస్ వస్తే, సిక్స్టీ డేస్ వస్తే, సెవెంటీ ఫైవ్ డేస్ వస్తే, నైంటీ డేస్ వస్తే, ఏది డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన నాటి నుండి ఎగ్జామ్ రాసేంత వరకు కాల పరిమితి forty five days, sixty days, seventy five days, ninety days ఉంటే మన Srinivasa Academy యాప్ నందు మన దగ్గరే మీరు రాయాల్సిన అవసరమేమీ లేదండి. మీకు నచ్చిన చోట, మీకు ఎక్కడ క్వాలిటీ అనిపిస్తే అక్కడ. చాలామంది అంటున్నారు, సార్ ఇప్పటికే రకరకాలవి మేము చూసుకుంటూ వచ్చాము, మా స్థాయికి తగ్గట్టుగా ఎక్కడ కనిపించలేదండి, మేము లేటుగా చూసామండి, కొన్ని లేటుగా మెలుకున్నామండి అంటారు. ఇంకొంతమంది అయితే మేము ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుండి టెక్స్ట్ బుక్ని మొత్తం కంప్లీట్ చేశాం సార్, ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మాకు ప్రొవైడ్ చేయండి అనేవాళ్ళు ఉన్నారు. రీసెంట్గా one month back preparation start చేసిన వాళ్ళు, మేము అద్భుతంగా కాన్సెప్చువల్గా ప్రిపేర్ అవుతున్నాం sir, irrespective of notification news మాకు టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి అన్న వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడే ఈ రోజు నుండి స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఈరోజు ట్వంటీయత్ కదండి, ట్వంటీ థర్డ్ నుంచి స్కూల్స్కి హాలిడేస్ వస్తే ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామనుకునే టీచర్స్ కూడా ఉన్నారు. సో ఎవరు ఎప్పుడు స్టార్ట్ చేసినా మనము D S C school assistant maths, especially A P D S C school assistant maths crack చేయాలి అంటే ఒకే ఒక్క ఆయుధం, స్పీడ్ కావాలి, అక్యూరసీ కావాలి. ఈ రెండు కావాలి అంటే కాన్సెప్ట్ కావాలి. కాన్సెప్ట్ లేకుండా మీరు షార్ట్ టైంలో జస్ట్ నేను టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్స్ చేస్తాను, టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్స్ నేర్చుకుంటాను అంటే మీరు కాన్సెప్ట్ లేకుండా టెక్స్ట్ బుక్లో ఉండే ప్రతి ప్రాబ్లం నేర్చుకోవాలి అంటే కాన్సెప్ట్తో వెళ్ళిన వారి కంటే మీకు డబుల్ టైం పడుతుందండి. ఎందుకంటే ప్రతి క్వశ్చన్కి ప్రొసీజర్ గుర్తుపెట్టుకోవాలి, ప్రతి క్వశ్చన్కి ప్రొసీజర్ నేర్చుకోవాలి, ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. కాన్సెప్చువల్గా వచ్చేవాడు ఇవన్నీ చేయరండి, హ్యాపీగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. సో మీరు ఇంకా త్రీ డేస్ తర్వాత స్టార్ట్ చేసే వాళ్ళైనా పర్వాలేదు, ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చినా నో ప్రాబ్లం, సిక్స్టీ డేస్ ఇచ్చినా no problem, seventy five days ninety days ఇచ్చినా నో ప్రాబ్లం. మీ ప్రిపరేషన్ కాన్సెప్చువల్గా ఉండాల్సిందే. బట్ ఎవ్రీడే ప్రిపేర్ అయిన టాపిక్ అదే రోజు ఎగ్జామ్ రాస్తే మన పొజిషన్ ఏంటో తెలుస్తూ ఉంది, మనం ఎక్కడున్నామో అర్థమవుతూ ఉంటుంది. ఆల్రెడీ టెక్స్ట్ బుక్ ప్రాబ్లమ్స్ తరోగా ఉన్న వాళ్ళైతే అప్లికేషన్ మోడల్స్ అడిషనల్గా ఇంకా ఎలా చేయాలో, మాకు వచ్చిన కాన్సెప్ట్ని ఎలా అప్లై చేయాలో నేర్చుకోవాలని అనిపిస్తూ ఉంది. సో వాళ్ళ కోసము, ఈరోజు స్టార్ట్ చేస్తున్న వాళ్ళ కోసము, ఇంకా వన్ వీక్ తర్వాత స్టార్ట్ చేయ స్టార్ట్ చేయబోయే వాళ్ళ కోసము Srinivasa Academy యాప్లో ప్రోగ్రామ్ డిజైన్ చేయబడి ఉంది. సో నేను మళ్ళీ చెప్తున్నాను, మన దగ్గరే రాయాల్సిన అవసరం ఏమీ లేదు ఎగ్జామ్స్, మన దగ్గరే ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు ఏ ప్లాట్ఫామ్లో ప్రిపేర్ అవుతున్నా సరే. ఓకే, సో ఇక్కడ నేనేం చేశానంటే especially A P D S C test series schedule అని ఒకటి రిలీజ్ చేశాను. అది టెంటేటివ్ షెడ్యూల్ రిలీజ్ చేశాను. అది టెస్ట్ సిరీస్ షెడ్యూల్ అని అభ్యర్థులు అనుకుంటున్నారు, కాదండి. మీరు టాపిక్ వైజ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అని వేసిన షెడ్యూల్ అది. ఈరోజు ఇండెఫినెట్ ఇంటిగ్రేషన్ గ్యాప్ ఇచ్చి రేపు ఇండెఫినెట్ ఇంటిగ్రేషన్ మీద ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాను. అంటే ఈ రోజున ఇండెఫినెట్ ఇంటిగ్రేషన్కి సంబంధించిన problems, concepts, theorems, applications, note points మొత్తం కంప్లీట్ చేసుకోవాల్సిందే. సో ఆ విధంగా మనం షెడ్యూల్ డిజైన్ చేయడం జరిగింది. ప్రస్తుతమైతే టెంటేటివ్ షెడ్యూల్ డిజైన్ చేశాము. ఏపీడిఎస్సి వాళ్ళకైతే ఇంటర్మీడియట్ ట్రిగనామెట్రీతో స్టార్ట్ చేశాను ఎగ్జామ్స్. క్యాలిక్యులస్ నడుస్తూ ఉంది ఇప్పుడు. సెవెంటీన్త్ టెస్ట్ కంప్లీట్ అయింది. ఆల్మోస్ట్ మనకి సిక్స్టీ టెస్ట్లు వస్తాయండి, తక్కువలో తక్కువ కంటెంట్కి సిక్స్టీ టెస్ట్లు అండి.
అరవై టెస్టులు. ఇవేంటి? టాపిక్ వైజ్ టెస్టులు. మళ్ళీ ఇందులో యూనిట్ వైజ్ టెస్టులు ఉంటాయి కొన్ని. ఆ తర్వాత గ్రాండ్ టెస్టులు ఉంటాయి ఒక టెన్. మొత్తం మీద సిక్స్టీ, ఇవొక టెన్ వరకు ఉంటాయి, ఇవొక టెన్, మొత్తము ఎయిటీ టెస్ట్స్ ఉంటాయండి కంటెంట్ మీద. Methodology test series already release చేయడం జరిగింది. మెథడాలజీకి అయితే మనకి ten chapter wise tests, ten grand tests అండి. ఇవి కూడా ఆల్రెడీ థర్డ్ టెస్ట్ కంప్లీట్ అయింది, ఫోర్త్ టెస్ట్ జరగబోతూ ఉందండి. ఈ టెస్ట్ సిరీస్ షెడ్యూల్ ఫాలో అయినా సరే, ఎందుకంటే నేను ఫార్టీ ఫైవ్ డేస్లో వస్తే ఒకలాగా, సిక్స్టీ డేస్లో వస్తే ఒకలాగా, సెవెంటీ ఫైవ్ డేస్ వస్తే ఒకలాగా, నైంటీ డేస్ వస్తే ఒకలాగా షెడ్యూల్ వేసుకున్నాను. అది టెస్ట్ సిరీస్ ప్లాన్ అని మీరు అనుకుంటారు, నేనేమంటున్నానంటే మీ ప్రిపరేషన్ ప్లాన్ అని నేను అంటున్నాను. మిమ్మల్ని థరోగా ప్రిపేర్ చేయించే ప్రయత్నం అది, రైట్? ఇక చూడండి, ఏపీడిఎస్సికి సంబంధించి ఇప్పటిదాకా నేను చెప్తూ ఉన్నాను. Telangana TET paper one and paper two మనకి మే ఫిఫ్టీన్త్ రోజు కోర్సు టెట్ ప్లస్ డిఎస్సికి లాంచ్ చేస్తున్నామండి. టెట్ ప్లస్ డిఎస్సికి ఎస్జిటి, ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్కి, ఎస్జిటికి మే ఫిఫ్టీన్త్ రోజు course. Speciality Srinivasa academy speciality ఏంటంటే English medium and Telugu medium. మీకు చాలా చోట్ల అభ్యర్థులకు ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ స్కేర్సిటీ ఉంది. సో ఫస్ట్ టైం మనము English medium school assistant S G T కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. నెక్స్ట్ తెలంగాణ డిఎస్సి గురుకులకి ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఇప్పుడు రన్ అవుతూ ఉంది. స్కూల్ సిలబస్ స్టార్ట్ అయింది. ప్లేన్ జామెట్రీ ఇప్పుడు రన్ అవుతుందండి. టూ డేస్లో ప్లేన్ జామెట్రీ కంప్లీట్ అవుతుంది. తర్వాత మెన్సురేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఇది నేను స్టార్ట్ చేయబోయే కోర్సు, ఇప్పుడు రన్ అవుతున్న కోర్సుల గురించి మీకు చెప్పాలనుకున్నాను. ఇక చూడండి, టెస్ట్ సిరీస్ తెలంగాణకు సంబంధించి ఇంకా షెడ్యూల్ ఇవ్వలేదు. త్వరలో మోస్ట్లీ మే ఫస్ట్ నుండి టెస్ట్ సిరీస్ షెడ్యూల్ ఇస్తాను. First TET paper one paper two test series start అవ్వబోతుంది. రైట్, ఇక చూడండి, మరి ఏపీడిఎస్సికి సంబంధించి ఎక్కువ మంది అభ్యర్థులు సార్ ఫార్టీ ఫైవ్ డేసే ఉన్నప్పుడు వన్ ఇయర్ వ్యాలిడిటీ కోర్సు మాకు అనవసరం కదా, వీటిని కోర్సెస్ని కొంచెం ప్రైస్ తగ్గించి మినిమైజ్ చేసి మాకు తక్కువ ప్రైస్లో ఎక్కువ కోర్సులు వచ్చేటట్టుగా డిజైన్ చేయమని అడగడం జరిగింది. సో వాళ్ళ కోసమని చూడండి, A P D S C school assistant maths content test series four ninety nine, methodology test series four ninety nine, content full course with one year validity including test series one triple nine, methodology one three double nine one year validity including this test series ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ నాలుగు కోర్సులను కలిపి ఏపీడిఎస్సి అభ్యర్థుల అభ్యర్థన మేరకు మనము ఒకే కోర్సు డిజైన్ చేయడం జరిగిందండి. ఇది అద్భుతమైన అవకాశం అండి. A P D S C school assistant maths content and methodology full course two four double nine, one year validity including test series. ఇందులో content test series four ninety nine, కంటెంట్కి సంబంధించిన amount one triple nine, methodology test series four ninety nine, methodology one triple one three double nine. ఇవన్నీ జస్ట్ మనకు టూ ఫోర్ డబుల్ నైన్కి వస్తూ ఉన్నాయి. వన్ ఇయర్ వ్యాలిడిటీ పెట్టడానికి కారణం ఏమిటి అంటే, చాలామంది అభ్యర్థులు మనకి డిఎస్సి ఒకవేళ తొందరగా కంప్లీట్ అయిపోయినా కూడా తర్వాత మాకు సబ్జెక్ట్ నేర్చుకోవాలి అంటే యాప్ మాతో ఉంటే బాగుంటుంది అని అభిప్రాయం వెలిబుచ్చారు. అందుకని ఎలాగో మీరు two four double nine pay చేస్తున్నారు కాబట్టి ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇవ్వడం జరిగింది. Okay, it's a bumper offer అండి, దీన్ని అవైల్ చేసుకోండి. ఓకే, చూడండి, ఈ అమౌంట్ మొత్తం యాడ్ చేస్తే దీనికంటే చాలా ఎక్కువ అవుతుందండి. అవన్నీ కలిసి జస్ట్ మనకు టూ ఫోర్ డబుల్ నైన్లో వస్తున్నాయి. ఇందులో ఇంతకు ముందు చెప్పినట్టుగా కంటెంట్ ఎయిటీ టెస్ట్స్, methodology twenty tests. ఇవి ఎప్పుడు జస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తే, ఫార్టీ ఫైవ్ డేస్లో లేకపోతే సిక్స్టీ డేస్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తే, అంతకంటే టైం పెంచితే టెస్టుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. టెస్టుల సంఖ్య కూడా పెంచుతూ ఉంటామండి. ఓకే, సో వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఇదొక అద్భుతమైన ఆఫర్ అనేది చెప్పొచ్చు మనకు. ఓకే, ఇందులో మీకు ప్రతి టెస్ట్కి సంబంధించిన ప్రతి క్వశ్చన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోతో పాటు పీడిఎఫ్ కూడా ఉంటుందండి. Explanation video, test explanation videos along with P D Fs అండి. అలాంగ్ విత్ పీడిఎఫ్స్. ప్రతి టెస్ట్ కిందనే దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో, దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా ఉంటుంది. సో మనకు టైం తక్కువగా ఉన్నప్పుడు వీడియోస్ చూడడము అంత కన్వీనియంట్గా ఉండదు, కళ్ళు స్ట్రెయిన్ అవుతుంటాయి, టైం సరిపోదు. ఒక హాఫ్ అన్ అవర్ వీడియోలో ఇంతే చిన్న ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. దానికోసం half an hour valuable time ఇవ్వాలంటే కుదరదు. అందుకని తక్కువ టైంలో పీడిఎఫ్స్ చూసుకుంటే ఏదైనా డౌట్ వస్తే అప్పుడు వీడియోస్లోకి వెళ్ళడం బెటర్ అండి. సో అందుకని పీడిఎఫ్స్ కూడా మీకు అందుబాటులోకి తేవడం జరిగిందండి. ఓకే, సో ఇది ఒక రకమైన కోర్స్ అండి. నెక్స్ట్, మాకు టెస్ట్ సిరీస్ అవసరం లేదు, వన్ ఇయర్ వ్యాలిడిటీ అవసరం లేదు అనుకుంటే టెస్ట్ సిరీస్ అక్కర్లేదు, వన్ ఇయర్ వ్యాలిడిటీ అక్కర్లేదు, కానీ కంటెంట్ ఫుల్గా కావాలి, మెథడాలజీ ఫుల్గా కావాలి, along with P D Fs without test series, just four months validity at the rate one four double nine only. ఇది కూడా అద్భుతమైన అవకాశమేనండి. ఓకే, సో ఇక్కడ మీకు జస్ట్ టెస్టులు ఉండవంతే, సిలబస్ కంప్లీట్గా మీరు ఇంతకుముందు చూసిన టూ ఫోర్ డబల్ నైన్లో ఏదైతే వస్తుందో అదే సిలబస్ వస్తుంది, టెస్ట్ సిరీస్లు మాత్రం రావండి. ఓకే, నెక్స్ట్ మరొక course, content and methodology test series మాత్రమే కావాలి అంటే సపరేట్గా బై చేయాలి అంటే four ninety nine plus four ninety nine అండి. ఇప్పుడు ఇది కాకుండా జస్ట్ సెవెన్ నైంటీ నైన్లో content as well as test methodology almost hundred టెస్ట్లకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియోస్, explanation videos and P D Fs అవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. Just at seven ninety nine. ఇది జస్ట్ ఈ ఆఫర్ ఓన్లీ ఫ్యూ డేస్ అండి. ఇది కొద్ది రోజులు మాత్రమే ఉంటుందండి. ఎందుకంటే మీకంటే ముందు బై చేసిన మన ఓల్డ్ స్టూడెంట్స్ గొడవ చేస్తున్నారు. ఏమని? సార్ ఇది ఫోర్ నైంటీ నైన్, ఇది ఫోర్ నైంటీ నైన్కి మేము బై చేస్తున్నాము, మీరేమో ఇప్పుడు సెవెన్ నైంటీ నైన్కే ఇస్తున్నారు, మాకు ఇంత అమౌంట్ పే చేశాము, రిఫండ్ ఇవ్వండి అంటున్నారు. ఓకేనా? సో అందుకని ఇది జస్ట్ ఫర్ ఫ్యూ డేస్ అండి, కొద్ది రోజులు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఆ తర్వాత ఇది మళ్ళీ ఈ కోర్సును తీసేసి సపరేట్గా బై చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వాల్యూ ఫర్ మనీ అండి, హండ్రెడ్ టెస్టులు అండి, హండ్రెడ్ టెస్టులు అండి, మామూలు విషయం కాదండి. ఇక్కడ ఆల్మోస్ట్ మీకు ఒక three thousand to four thousand bits వస్తాయండి కంటెంట్కి సంబంధించి. మీకు కంటెంట్కి మెథడ్కి సంబంధించి three thousand to four thousand bits ఎక్స్ప్లెనేషన్తో పాటుగా వస్తాయండి. ఎంత బెనిఫిటో చూడండి. వన్ రూపీకి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయో చూడండి. అలా క్యాల్కులేట్ చేసుకోండి, మ్యాథ్స్ వాళ్ళమే కదా మనము. ఓకే, సో ఇది కూడా బంపర్ ఆఫర్ అండి, జస్ట్ ఫ్యూ డేస్ అండి, ఇది ఎక్కువ రోజులు ఉంచలేము దీన్ని. ఓకే, నెక్స్ట్ ఇది కాకుండా ఓన్లీ ఇంటర్మీడియట్ సిలబస్ చాలామంది అడుగుతున్నారు. డిఎస్సి ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, ఎంసెట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అడుగుతున్నారు, జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అడుగుతున్నారు. మన టీచర్సే కాలేజీలో టీచింగ్ చేయడానికి, సబ్జెక్ట్ నేర్చుకోవడానికి అడుగుతున్నారు. అందరికీ యూజ్ అవుతుందండి మన డిఎస్సి సిలబస్. సో అది just triple nine one year వ్యాలిడిటీతో ఇవ్వడం జరిగిందండి. ఇందులో ఎలాంటి టెస్టులు ఉండవు, no test series for this. ఇందులో ఆల్జిబ్రా ఒకటి ప్రజెంట్ రన్ అవుతుందండి, మిగతా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. Vector algebra finished, trigonometry finished, coordinate geometry finished, calculus finished. Okay, ఇప్పుడు జస్ట్ ఆల్జిబ్రా రన్ అవుతుందండి, అది కూడా విత్ ఇన్ టెన్ డేస్లో కంప్లీట్ అయిపోతుందండి. ఓకే, సో ఇంకా సపరేట్ టెస్ట్ సిరీస్ల గురించి మీకు ఇంతకు ముందే చెప్పాను. సరే, ఇది ఇప్పుడు అవసరం లేదండి. ఇప్పుడు బై చేసే వాళ్ళు సెవెన్ నైంటీ నైన్తో బై చేసుకుంటే బెటర్ అండి. లేదు మాకు కంటెంట్తో పని లేదు, సారీ మెథడాలజీతో పని లేదు, only content with test series కావాలి అంటే one triple nine one year validity. Only methodology with test series కావాలి అంటే one three double nine one year validity అండి. Okay, only trigonometry triple nine one year validity, no test series. Only coordinate geometry triple nine one year validity, no test series. Only calculus triple nine one year validity, no test series. Only vector algebra four double nine one year validity, no test series అండి. సో ఇవి మన దగ్గర ఇప్పుడు ఉన్న కోర్సులు అండి. సో గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ కోర్సులను గమనించండి. ఫ్రీ కంటెంట్ ఉంది, వినండి. ఫ్రీ టెస్ట్ కూడా ఉంది, చూడండి. క్వాలిటీ టెస్ట్ చేయండి. మీకు నచ్చితే పర్చేస్ చేయండి. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. విజేతలు కండి. గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ని ఎలా డౌన్లోడ్ చేయాలి అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వాలి అంటే nine three nine two eight six three two seven two, డైరెక్ట్గా కాల్ చేయాలి అంటే nine eight double six eight six three two seven two. YouTube channel అయితే Srinivasa Academy, ఇది యూట్యూబ్ ఛానల్ అండి. Srinivasa Academy అని టైప్ చేస్తే సరిపోతుంది. గూగుల్ ప్లే స్టోర్లో అయితే మీరు Srinivasa Academy అని టైప్ చేయగానే అక్కడ చాలా శ్రీనివాస అకాడమీలు కనిపిస్తూ ఉంటాయి. ఈ లోగోతో ఉన్న Srinivasa Academy యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మరెందుకు ఆలస్యం, డౌన్లోడ్ చేయండి, కోర్సులను గమనించండి, ఫ్రీ కంటెంట్ వినండి, ఫ్రీ టెస్ట్ రాయండి, డిసైడ్ చేసుకోండి, పర్చేస్ చేయండి, విజేతలు కండి. Thank you, thank you one and all.